అన్నీ వచ్చాయా సంధ్య? మనం వెళ్దామా? ఎట్టకేలకు ఈ నగర రణగొణ ధ్వనుల నుంచి బయటపడ్డాము.
అవును, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ్నుంచి జాగ్రత్తగా వెళ్ళాలి.
అవును, దారి మొత్తం రాళ్లు రప్పలతో నిండిపోయింది. అబ్బా, చూడు సంధ్య, ఎంత అద్భుతంగా ఉందో!
నిజంగా విక్రమ్, మాటలు రావటం లేదు. ఈ చోటు చాలా బాగుంది.
మనం ఇక్కడే ఇల్లు కట్టుకుందాం. ఇక్కడే ఉండిపోవడానికి ఇల్లు కట్టుకుందాం.
పదండి, ఇంకొంచెం దూరం.
మనం ఇది చేయగలం.
మన నైపుణ్యంతో ఈ అడవిలో మనకంటూ ఒక గూడు కట్టుకుంటున్నాం. ఈ ఆకులు పైకప్పుకి బాగా పనికొస్తాయి.
మనము ఈ ఆకులని సరిగ్గా అమర్చాలి. అప్పుడే పైకప్పు గట్టిగా ఉంటుంది.
అవును, జాగ్రత్తగా చేద్దాం. వర్షం వస్తే తడవకుండా ఉండాలి.
ఇది చాలా కష్టంగా ఉంది.
మనం అడవిలో ఇల్లు కాదు, జీవితం కట్టుకుంటున్నాం.
చివరికి ఆ రోజు సాయంత్రం వరకు వాళ్ళు కష్టపడి ఇల్లు పూర్తి చేశారు. ఇద్దరూ కలిసి ఇంటిని చూసి చాలా సంతోషపడతారు. వాళ్ల చేతులకు గాయాలు అయ్యాయి. చీకటి పడుతుంది అని వాళ్ల జీప్లో ఉన్న వాళ్ల సామాను తీసుకుని లోపలికి వెళతారు. ఇంట్లో వెలుతురు కోసం నిప్పు వెలిగిస్తారు. తరువాతి పార్ట్లో వాళ్ళు అడవిలో ఎలా జీవిస్తారు అనేది చూద్దాం. అంతవరకు ఇటువంటి వీడియోలు మరిన్ని కావాలంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి.